అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం యెహోవా ఆసన్నుడు. కీర్తన 34:18. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఆమేన్. సామాన్యంగా మనం పడ్డ బాధలను బట్టి, మరి వారు మనల్ని బాధించిన రీతిని బట్టి వారి పట్ల మన హృదయాలు విరిగిపోతూ ఉంటాయి. ఇంకా ఇంకా బాధిస్తూ ఉండటం బట్టి మన మనస్సు మన మీదికి వారు తీసుకొస్తున్న ఒత్తిడిని బట్టి మన మనస్సు నలిగిపోతూ ఉంటుంది. అలాంటి వారికి దేవుడు ఆసన్నుడు, అట్టి వారిని దేవుడు రక్షించును అని ఈ లేఖన భాగం ధైర్యపరుస్తూ ఉంది. ప్రేస్లా. అవును, కీర్తన 9:9లో నలిగిన వారికి మన దేవుడు మహాదుర్గమగును, ఆపత్కాలంలో వారికి దేవుడు మహా దుర్గమగును అని దేవుని వాక్కు చెప్తా ఉంది. ఎందుకంటే కీర్తన 51:16-17 వచనాల్లో మన దేవుడు బలిని కోరువాడు కాడు కానీ, దహన బలి ఆయనకి ఇష్టమైనది కాదు కానీ, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయం దేవుడు అలక్ష్యం చేయడు అని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. ఇంకనూ అద్భుతమైన మాట మత్తయి 12:20 వచనంలో విజయం పొందుటకు న్యాయవిధిని ప్రబలం చేయ వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. యెషయా 42:3-4 వచనాలు చూస్తే అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనపరచును, భూలోకములో న్యాయము స్థాపించే వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు. Praise lord. ఎంత అద్భుతమైన నిరీక్షణ కలిగించు వాగ్దాన వాక్కులువి. అయితే యెషయా 57:15 వచనంలో చెప్పబడినట్లుగా దేవుడైన యెహోవా మహాగణుడే, మహోన్నతుడే, పరిశుద్ధుడే, నిత్య నివాసి అయిన వాడే, మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడే. అయినప్పటికీ వినయము గల వారి ప్రాణాన్ని ఉజ్జీవింప చేయటానికి, నలిగిన వారి ప్రాణాన్ని ఉజ్జీవింప చేయటానికి వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని ప్రభువారు అంటున్నారు. విరిగిన హృదయము గల వారి యొద్ద నుండి వినయమును, నలిగిన మనస్సు గల వారి యొద్ద నుండి దీన మనస్సును మరి దేవుడు కోరుకుంటున్నాడు అని ఈ లేఖన భాగం మనకి స్పష్టం చేస్తూ ఉంది కదా. అవును, విరిగిన హృదయము గల వారిని రక్షించటానికి యెహోవా ఆసన్నుడుగా ఉన్నాడు గనుక విరిగి నలిగిన హృదయం గల వారిని రక్షించడానికి యెహోవా ఆసన్నుడుగా ఉన్నాడు గనుక కృతజ్ఞతతో ఆయనను స్తుతిస్తూ ఆయన యందే మన నిరీక్షణ కలిగి జీవించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, విరిగి నలిగిన హృదయంలో లక్ష్యం చేయవాడా, విరిగి నలిగిన హృదయం గల వారికి మహాదుర్గమైన వాడా, మా హృదయాలు నలుగుగొట్టబడినప్పుడు, మా మనస్సులు నలుగుగొట్టబడినప్పుడు, విరుగగొట్టబడినప్పుడు దేవా, మీరు మా నుండి కోరుకుంటున్నట్లుగా మేము దీన మనస్సును వినయ మనస్కులమై ఉండునట్లు మాకు నీ కృప ఎల్లప్పుడూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఆ రీతిగా మమ్మల్ని రక్షించమని కోరుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.